సింహాచలంలో ఏడాదికి ఒక్కరోజే నిజరూప దర్శనం ఉంటుంది. ఆ విషయం మీకు తెలుసా అండి? కారణం ఇదే. Welcome to Damodara devotional channel. Shri Lakshmi Varaha నృసింహుడిగా సింహాచల క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు వెలిసినట్టు పురాణాలు చెప్తూ ఉన్నాయి కదా. వైశాఖ శుక్ల తదియ అక్షయ తృతీయ రోజున స్వామిపై ఉన్న చందనం పూతను వేరు చేసి అభిషేకం నిర్వహిస్తారు. ప్రహ్లాదుడు కోరడం వల్లే శ్రీ లక్ష్మీ వరాహ నృసింహుడిగా సింహాచల క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు వెలిశాడని చెప్తారు. ఈ వైశాఖ శుక్ల తదియ అక్షయ తృతీయ రోజున స్వామిపై ఉన్న చందనం పూతని మొత్తం వేరుచేసి అభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత కొద్ది గంటలు మాత్రమే నిజరూప దర్శనం కల్పిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వచ్చి మొక్కులు చెల్లించుకొని, అలాగే స్వామి శరీరం నుంచి తీసిన గంధాన్ని ప్రసాదంగా స్వీకరించడం ఇక్కడున్న మరో ప్రత్యేకత. యః కరోతి తృతీయాయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్య సితే పక్షే సయాత్యచ్యుత మందిరం. అంటే ఏంటి అంటే, ఈ వైశాఖ శుక్ల తృతీయ నాడు కృష్ణునికి చందన లేపనమిచ్చిన విష్ణు సాన్నిధ్యం కలుగుతుందని అర్థం. అక్షయ తృతీయ నాడు అచ్యుతుడైన నరసింహునికి చందన సమర్పణ మహోత్సవం జరిపిస్తారు. ఈరోజు చేసే జప తప హోమ తర్పణాదులు అక్షయమై పుణ్య ఫలితాన్నిస్తాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అది అనంత ఫలితాన్నిస్తుంది. అది పుణ్యమైనా కావచ్చు, పాపమైనా కావచ్చు, మంచి పనైనా కావచ్చు, చెడు పనైనా కావచ్చు. కశ్యప ప్రజాపతి కుమారులు ఎవరు? హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఎలా పుట్టారో మీకు గుర్తుందా అండి? ఎవరి శాపం వల్ల ఇలా జన్మలు ఎత్తారు అన్న విషయం గుర్తుందా? ఒకసారి లాస్ట్ రో చెప్తాను. రాక్షస రాజైన హిరణ్యాక్ష హిరణ్యకశిపుల క్రూర స్వభావం ముల్లోకాల్ని గడగడలాడిచ్చేస్తుంది. హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో భూదేవిని చెరపట్టి చాపలా చుట్టేసి తీసుకుపోయాడు అని చెప్పి పురాణాలు వివరిస్తున్నాయి. అంతటి దుర్మార్గుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహావతారం ఎత్తి సంహరించాడు. తన సోదరుడు హిరణ్యాక్షుణ్ణి చంపిన శ్రీహరిపై కక్ష పెంచుకున్న హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేసి తనను మించిన అజేయుడు ముల్లోకాల్లో ఉండరాదని తనకు మరణమన్నదే లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు. హిరణ్యకశిపుడు ఘోర తపస్సుకి భయపడి దేవతలంతా ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఏదైనా ఉపాయం ఆలోచించాలని చెప్పారు. అతడి తపస్సుకు భగ్నం చేయడానికి ఇంద్రుడు చేసిన ప్రయత్నాలన్నీ ఫలించలేదు. ఇదే సమయంలో హిరణ్యకశిపుని భార్య లీలావతి గర్భవతి అన్న విషయాన్ని ఇంద్రుడు గ్రహించాడు. హిరణ్యకశిపుడే ఒక పెద్ద సమస్య అంటే ఇంకా అతడి కొడుకు పుడితే వారిద్దరూ దేవతల్ని ఇంకా హింసిస్తారని, తన సింహాసనానికి ముప్పని భావిస్తాడు. మాయా రూపంలో లీలావతి దగ్గరకు చేరి ఆమెను దేవలోకానికి తీసుకొని పోతూ ఉండగా అప్పుడు దారిలో నారద మహర్షి కనిపించి ఇంద్రుణ్ణి వారించాడు. ఓ గర్భవతిని చెరపట్టి తీసుకుపోతావా, ఇంతటి నీచానికి దిగజారుతావని నేను అనుకోలేదని గద్దించాడు. తాను దురుద్దేశ్యంతో అలా చేయడం లేదని, దేవతల క్షేమం కోసం అలా చెయ్యాల్సి వచ్చిందని ఇంద్రుడు సమాధానం చెప్పాడు. అయితే ఆమె గర్భంలో ఉన్నది రాక్షసుడు కాదని, ఒక గొప్ప హరిభక్తుడే అన్న విషయాన్ని వెల్లడించాడు. ఆ తరువాత లీలావతికి ప్రహ్లాదుడు జన్మించాడు. పుట్టుకతోనే హరిభక్తుడైన ప్రహ్లాదుని మనస్సుని మార్చడానికి హిరణ్యకశిపుడు చేయని ప్రయత్నం అంటూ లేదు. సామ భేద దండోపాయంతో చేసిన ప్రయత్నాలు ఫలించకపోవటంతో కుమారుణ్ణి సముద్రంలో పడేయించి పైకి లేవకుండా పర్వతాన్ని వేయించాడు. అయితే శ్రీహరి వచ్చి తన భక్తుణ్ణి రక్షించుకున్నాడు. ఆ సముద్రమే విశాఖపట్నం వద్ద గల బంగాళాఖాతం. ఆ పైన వేసిన పర్వతమే simhachalam. హిరణ్యకశిపుణ్ణి చంపిన విచిత్ర అవతారమే నరసింహావతారం. ప్రహ్లాదుని కోరిక మేరకే హిరణ్యాక్షుణ్ణి సంహరించిన వరాహమూర్తి, హిరణ్యకశిపుణ్ణి చంపిన నరసింహమూర్తి లక్ష్మీదేవితో కలిసి సింహాచల క్షేత్రంలో శాంతమూర్తిగా ఉంటానని అభయమిచ్చాడు. అందువలననే ఈ క్షేత్రానికి శ్రీ లక్ష్మీ వరాహ నృసింహ సింహాచల క్షేత్రం అనే పేరు వచ్చింది. మనం సామాన్యంగా వినే క్షేత్రం పేర్లలో లక్ష్మీ నరసింహస్వామి అనే వింటూ ఉంటాము. ఇక్కడ మాత్రమే శ్రీ లక్ష్మీ వరాహ నరసింహ క్షేత్రం అంటారు. అదే ఈ క్షేత్రం యొక్క విశిష్టత. స్వామి రూపం సింహాచలంలో వరాహముఖం, నరుని శరీరం, తెల్లని జూలు, భుజంపై తోక, రెండు చేతులు, భూమిలో దాగి ఉన్న పాదాలు. ఈ నిజరూప స్వామి దర్శనం అక్షయ తృతీయ నాడు మాత్రమే కొన్ని గంటల సేపు చందనాన్ని తొలగించగా మనం చూడడానికి అవకాశం ఉంటుంది. ఆ వేళకు లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించి తరిస్తారు. టన్నుల కొద్దీ చందనం మొక్కులు తీర్చుకొని మళ్ళీ అర్చనాదులు పూర్తి చేసి దర్శన భాగ్యం భక్తులకు కల్పించి తిరిగి చందన లేపనం చేయడం, ఆ తర్వాత స్వామి శివలింగాకారుడిగా దర్శనమివ్వడం అద్వైత దర్శనానికి ప్రతీక. ఇంతటి అద్భుతమైన నిజరూప దర్శనాన్ని తప్పకుండా కుదిరిన వాళ్ళు వెళ్ళి వీక్షించండి.
పురూరవ చక్రవర్తి తన పుష్పక విమానంలో ఊర్వశితో కలిసి ప్రయాణిస్తుండగా ఆ విమానం సింహగిరి పైకి వచ్చేసరికి ఉన్నట్లుండి అది ఆగిపోయింది. దీంతో ఊర్వశి తన దివ్య దృష్టి ద్వారా ఈ కొండ అత్యంత మహిమాన్వితమైనదని పురూరవ చక్రవర్తికి వివరిస్తుంది. ఆ రాత్రికి వీరు అక్కడే బస చేయగా సింహగిరిపై ఒక లోయలో ఉన్న సింహాద్రినాథుడు పురూరవ చక్రవర్తికి కలలో సాక్షాత్కరించి తాను ఇక్కడే కొలువై ఉన్నానని వెలికి తీసి గొప్ప ఉత్సవం జరిపించాలని కోరారు. స్వామి కలలో చెప్పినట్లు పురూరవ చక్రవర్తి సింహగిరి లోయలోని ఎంత వెతికినా ఫలితం లేదు. రెండో రోజు స్వామి మరోసారి దివ్యవాణితో తాను పన్నెండు అడుగుల పుట్టలో ఉన్నానని వెలికి తీయాలని ఆదేశించారు. దీంతో స్వామి విగ్రహాన్ని వెలికి తీసి పురూరవ చక్రవర్తి అత్యంత వైభవంగా చందనోత్సవాన్ని నిర్వహించినట్లు చరిత్ర చెప్తోంది. స్వామి పన్నెండు అడుగుల పుట్టలో లభ్యం కావడంతో అందుకు తగినట్టుగానే ఉత్సవం తదుపరి దశల వారీగా పన్నెండు మణుగుల చందనాన్ని అంటే ఐదు వందల కేజీల చందనాన్ని సమర్పించడం జరుగుతుంది. ఇది సింహాచల శ్రీ లక్ష్మీ వరాహ నృసింహస్వామి వారి చందనోత్సవం యొక్క చరిత్ర విశేషాలు. ఇప్పుడు హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులకి ఆ శాపం ఎలా వచ్చింది అన్న విషయాన్ని చూద్దాం. వైకుంఠంలో ద్వారపాలకులైన జయ విజయులు పరమ విష్ణు భక్తులు. నిరంతరం ఆయన సన్నిధిలోనే ఉంటూ శ్రీహరిని సేవిస్తూ ఉంటారు. మహావిష్ణువు దర్శనానికి వచ్చే వారందరినీ ఈ ఇద్దరు విషయం అడిగి లోపలికి అనుమతిస్తూ ఉంటారు. ఒక రోజున బ్రహ్మ మానసపుత్రులైన ఎవరు సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతులు అనే నలుగురు మహర్షులు శ్రీమన్నారాయణ దర్శనానికి వచ్చారు. యోగశక్తితో సమస్త లోకాలు సంచరించే ఈ మహర్షులకు ఎల్లప్పుడూ ఐదేండ్ల వయస్సు బాలురుగా కనిపించే వరం కూడా ఉంది. వైకుంఠానికి చేరుకున్న ఈ మహర్షులు ఆరు ద్వారాలు దాటి ఏడో ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడే ఉన్న జయ విజయులు అడ్డగించారు. వారి గొప్పతనాన్ని గ్రహించలేని జయ విజయులు పసిపిల్లలుగా భావించి తూలనాడారు. దీంతో ఆగ్రహించిన సనక సనందులు వారిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించారు. మునుల శాపానికి భయపడిన జయ విజయులు తాము చేసిన అపచారాన్ని మన్నించమని కోరుకున్నారు. శ్రీ మహావిష్ణువు చూడకుండా ఎప్పుడూ ఉండలేమని శాప విమోచనం చెయ్యమని అర్థించారు. ఇద్దరి మధ్య సంభాషణలు విన్న శ్రీహరి బయటికి వచ్చారు.
అప్పుడు
అప్పుడు సనక సనందాదులు మహావిష్ణువును స్తుతించి ఆశీర్వాదం పొందారు.
తన సేవకులు చేసింది తప్పేనని, అయినా కూడా వారు శిక్ష అనుభవించాల్సిందేనని మునులను అనునయించారు. దీంతో వారు శ్రీ మహావిష్ణువుకు భక్తితో నమస్కరించి వెళ్ళిపోయారు. అనంతరం జయ విజయులు విష్ణువు పాదాలపై పడి తమకు శాప విమోచనం కలిగించమని వేడుకున్నారు. అయితే వారి శాపానికి తిరుగులేదని, అనుభవించాల్సిందేనని శ్రీహరి అన్నారు. ఈ మాటకు బోరుగా విలపించిన ఆ సేవకులు మిమ్మల్ని విడిచి తాము ఉండలేమని, ఎలాగైనా శాప విమోచనం కలిగించాలని ప్రాధేయపడ్డారు. వారు అంతగా అర్థించడంతో అభయమిచ్చిన నారాయణుడు ఒక పరిష్కారం చెప్పారు. మూడు జన్మల్లో రాక్షసులుగా జన్మించి అనంతరం వైకుంఠానికి వస్తారని అన్నాడు. ఆ జన్మల్లో బద్ధ విరుద్ధులైన రాక్షసులుగా జన్మించి తన చేతిలో మరణించి మళ్ళీ వైకుంఠానికి రావచ్చని, అది ఒక్కటే తనను త్వరగా చేరడానికి మార్గమని చెప్పారు. దీనికి అంగీకరించిన వారు భూలోకంలో రాక్షసులుగా జన్మించారు. కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించి విష్ణువుతో యుద్ధం చేశారు. నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి, రామావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్త్రులను శ్రీహరి సంహరించారు. ఈ మూడు రాక్షస జన్మల అనంతరం జయ విజయులు మళ్ళీ వైకుంఠానికి చేరుకున్నారు. ఇదండి హిరణ్యాక్ష హిరణ్యకశిపులకు ఎలా శాపం వచ్చింది అన్న వివరణ. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.